Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే నేను మీకు ఒక మంచి కర్రీ చూపించబోతున్నానండి. అదే వంకాయ ముద్దకూర. సో ఈ వంకాయ ముద్దకూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం రండి, let's go. ఈ వంకాయ ముద్దకూర కోసం నేను ముందుగా వంకాయలు నిలువుగా 4 వైపులా కట్ చేసుకొని ఫుల్ వంకాయలు అట్లాగే సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నానండి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు సన్న ముక్కలు కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశెనగ గుళ్ళు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవి వేయించి పెట్టుకున్నాను. అలాగే ఒక కొబ్బరి ముక్కలు కొద్దిగా, ఇవన్నీ రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను రండి. సో ఫస్ట్ ఇవన్నీ మిక్సీ పెట్టుకోవాలండి పౌడర్ లాగా. ఇవి రెండు కలిపి మిక్సీ చేసుకోండి ఫస్ట్. సో ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ముందు ఈ వంకాయల్ని ఫ్రై చేద్దాం ఆయిల్లో వేసి. ఆయిల్లో వేసుకొని ముందు దీంట్లో ఉప్పు పసుపు వేసుకొని అన్ని వంకాయలకి పట్టేటట్టు బాగా వంకాయలు మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. సో ఇలా కలుపుకొని ఒక్కసారి వాటి మీద ప్లేట్ పెట్టేసుకుందాం. ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచండి మీడియం ఫ్లేమ్లో. వంకాయలు మెత్తగా మగ్గిపోతాయి. సో వంకాయలు అయితే బాగా మగ్గిపోయాయండి, చూసారా? ఇలా చక్కగా ముడుచుకోపోవాలి, దగ్గరికి వచ్చేస్తే అది బాగా మగ్గినట్టు అర్థం. ఇప్పుడు వీటినన్నిటినీ సపరేట్ చేసేద్దాం. ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాము. ఇంతలో ఈ ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసేసి వాటిని బాగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇలా వేసేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు, ట్రాన్స్పరెన్సీగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గాయండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అది కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేదాకా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఈ మసాలాలకు సరిపడా సాల్ట్, అలాగే కారము 1 టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కలిపి వేస్తున్నా. వేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్, మసాలాల పౌడరు, వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ గ్రైండ్ చేసాం కదా, ఆ పౌడర్ అండి. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి.
సో ఈ మసాలాలు అడుగంటకుండా మనం కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఒకసారి గరిటెతో పెట్టుకొని తిప్పుకొని సిమ్లో పెట్టుకుంటే ఈ గ్రేవీ అంతా చక్కగా మంచిగా ఆ మసాలాలన్నీ కలిసి టేస్టీగా తయారవుతుంది. సో ఇలా పోసుకొని కాసేపు ఈ మసాలాలన్నీ దగ్గర పండివ్వండి. సో మీకు కొంచెం పులుపు టచ్ కావాలంటే ఒక నిమ్మ చెక్క లైట్గా పిండుకోండి, నేను ఎక్కువ వేయలేదు. దీంట్లోనే పుదీనా కొత్తిమీర కూడా వేసేసి ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వండి. ఈ గ్రేవీ చిక్కపడేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నీ ఈ గ్రేవీలో వేసి బాగా దగ్గరకు రానివ్వండి. నిదానంగా సిమ్లో పెట్టండి. మొత్తం ఇదంతా పట్టుకుంటుంది వంకాయలు, గ్రేవీ అంతా మసాలాలంతా పట్టుకొని ఈ వంకాయలు మంచి టేస్టీగా తయారవుతాయి. ఓకే, 5 మినిట్స్ సిమ్లో పెట్టేసేయండి. దీన్ని మూత పెట్టేసుకుందాము. చూసారా, గ్రేవీ అంతా బాగా చిక్కబడిపోయి ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఓకే, లేదంటే అడుగంటేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, గార్నిష్ చేసుకోండి మళ్ళీ కావాలంటే కొత్తిమీరతో. సో ఈ వంకాయ ముద్దకూరనైతే ఇలా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా ఇష్టపడతారు అందరూ. మీరు కూడా ట్రై చేయండి.